2024 శని సడేసతితో బాధపడుతున్న రాశులు ఈ పరిహారం చేస్తే విపత్తుల నుంచి బయటపడతారు. ప్రతి ఒక్కరి జీవితంలో శని దశ ఉంటుంది. ప్రతి 30 సంవత్సరాలకు శని వివిధ రాశుల గుండా సంచరిస్తూ తిరిగి ఆ రాశికి వస్తాడు. ఆ రాశిలో శని వస్తే ఆ రాశికి సడేసతి ప్రారంభమవుతుంది. ఈ సమయంలో శని గత 30 సంవత్సరాలలో చేసిన కర్మల ఫలాలను ఇస్తాడు. శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. 2024లో శని మారదు. అయితే అందుకు ఒకరి ప్రవర్తనలో మార్పు అవసరం. జూన్ 29న శని గ్రహం తిరోగమనంలోకి మారుతుంది. నవంబర్ 2024 15 వరకు అదే వేగంతో కక్షలో కొనసాగుతుంది. అప్పుడు కొన్ని రాశి చక్రాలు శని వక్రరేఖ కదలిక కారణంగా ప్రతికూల ప్రభావాన్ని ఎదుర్కోవచ్చు. అప్పుడు వారు కొన్ని పరిహారాలు చేయడం వల్ల శని గ్రహ బాధల నుండి ఉపశమనం పొందవచ్చు. కాబట్టి ఈ నివారణలు ఏమిటో తెలుసుకుందాం. శని దేవుడిని పూజించేటప్పుడు పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం నాడు ఆలయానికి వెళ్లి శనిదేవుని పాదాలను దర్శించుకోవాలి. పూజ సమయంలో పొరపాటున కూడా శనిదేవుని కళ్లలోకి చూడకూడదు. శనిదేవుని ఆరాధనలో అతనికి నూనె, కుంకుమ, గులాళ్లతో పాటు నీలం లేదా నలుపు పువ్వులను సమర్పించాలి. మీరు శనికి శ్రీఫలంతో పాటు ఇతర పండ్లను అందించవచ్చు. ప్రతి శనివారం శని భగవానుడి మంత్రం ఓం శని శనిశ్చరాయే నమః ఒక జపమాల జపించండి. పూసలు జపించిన తర్వాత శని చాలీసా పఠించండి. శని దేవుడికి హారతి సమర్పించి పూజను పూర్తి చేయండి. దాన ధర్మాలు చేయడం, పేదలకు సేవ చేయడం వల్ల శనిదేవుడు సంతోషిస్తాడు. శనివారం శని ఆలయంలో నూనె సమర్పించండి. నల్ల నువ్వులను కూడా దానం చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. పేదలకు గొడుగులు, చప్పుళ్లు దానం చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. నల్ల గుర్రపుడెక్క ఉంగరాన్ని తయారు చేసి ధరించండి. ఇది శని దోష ప్రభావాన్ని తగ్గిస్తుంది. శని కార్మికులు, పేదవారు, వృద్ధులను సూచిస్తుంది. ఈ వ్యక్తులను గౌరవించి వారి సేవ ద్వారా శనిని ప్రసన్నం చేసుకున్న వ్యక్తి శనిదేవుని అనుగ్రహాన్ని పొందుతాడు. తమ అహంకారాన్ని విడిచిపెట్టి మానవ సంక్షేమ స్ఫూర్తితో పనిచేసే వారి పట్ల శని దేవుడు ఎల్లప్పుడూ సంతోషిస్తాడు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.